ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, క్రైస్తవ సమాజమా కేవలం మతోన్మాదులు అంటే హిందూ మతంలోనే లేరు, వారి వల్ల మాత్రమే క్రైస్తవులకు నష్టం కాదు. మీరు అత్యధికంగా ఎక్కువగా చూసే వీడియోలన్నీ కూడా హైందవ సహోదరులకి కౌంటర్లు ఇచ్చే వీడియోలు చూస్తున్నారని నాకు తెలుసు. కానీ నేను చేసిన పరిశీలన పరిశోధనలో మరింతగా ప్రమాదకరంగా మారుతున్న విషయాలు ఏంటి అంటే, ఇస్లామిక్ సహోదరుల విషయంలో కూడా వారు మోసపోవడం మాత్రమే కాకుండా ఇతర క్రైస్తవులు, ఇతర వారు అంటే క్రీస్తుని ఎరుగని వారు అందరినీ కూడా వారు మోసగించే ప్రయత్నం చేస్తున్నారు. బాగా బైబిల్ చదవగలిగిన వాళ్ళు కూడా మోసపోయే పరిస్థితుల్లో ఉన్నారు. సుమారు పది సంవత్సరాల క్రితమే ఏమీ తెలియని నాకు వారి యొక్క బోధల వల్ల చాలా విపరీతమైన భయం కలిగేది. వారు చెప్పేది నిజం అనుకునేవాడిని. కానీ దేవుని కృపను బట్టి నేడు సత్య పరిశీలన చేయడానికి దేవుడు మనకిచ్చిన అవకాశం బైబిల్. మరి తరోగా బైబిల్ చదివి మరి బైబిల్ మీద పరిశీలన చేయడం వల్ల ఈరోజు మరింతగా వారి యొక్క దుర్బోధ, లేదంటే వక్రీకరణ, లేదంటే వారి యొక్క అపోహలు ఈరోజు మనం బట్టబయలు చేయబోతున్నాం. లేదు అంటే అతి త్వరలోనే మీ కుటుంబంలో కానీ మీ ఇరుగు పొరుగు వారు కానీ మోసపూరితమైన మాటల వల్ల వారు కూడా మరి ఇస్లాంలోకి మారిపోయే అవకాశం ఉంది. ఇస్లాం సహోదరులు అందరూ కాదు, కొందరు మాత్రమే మరి వారు మోసపోతున్నారు, ఇతరులు మోసం చేస్తున్నారు. కాబట్టి నేను ఇస్లాం సహోదరులకు కూడా నేను మనవి చేసుకునేది ఏంటంటే, వక్రీకరించి మాట్లాడడం వల్ల మీ అల్లా ఇష్టపడడం. కాబట్టి మీరు అల్లాకి గనక భయపడేవారు గనక అయినట్టయితే బైబిల్ మీద తప్పుడు వ్యాఖ్యానాలు చేయవద్దు. మాలాంటి వాళ్ళతో చర్చించండి. నేను ఆహ్వానం పలుకుతున్నాను. నేను ఒక హిందూయిజంలోంచి మరి కన్వర్ట్ అయ్యాను, ఒక క్రైస్తవుడిగా ఉన్నాను ఈరోజు. నాతో కావాలంటే మాట్లాడండి, చర్చించండి. మీరు మాట్లాడేది కనుక సత్యమైనట్టయితే నేను అంగీకరిస్తాను, నేను కూడా ఇస్లాంగా మారుతాను అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడాలి. సుమారు పది సంవత్సరాల క్రితం మాట్లాడిన జాకీర్ నాయక్ అనే మరి ఇస్లామిక్ బోధకుల్లో ఏదైతే అతను బోధించాడో ఆ మాటలు ఒకసారి వినండి. అయితే అది ఇంగ్లీష్లో ఉంటుంది, మీరు వినండి మొదటిగా. కానీ అవే రిఫరెన్స్లు వారి బోధనే పట్టుకొని షఫీ మాట్లాడటము, షఫీ గారి బోధనే పట్టుకొని షఫీ గారి శిష్యులు మాట్లాడటం అనేది కంటిన్యూషన్ జరుగుతూనే ఉంది. కానీ వీరు ఎన్ని మాట్లాడినా ఏం మాట్లాడినా ఆ రిఫరెన్స్లనే తీసుకుని మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు సోషల్ మీడియా మనకందరికీ కూడా అందుబాటులో ఉంది కాబట్టి మనం నిజాలు అనేవి పూర్తిగా తెలుసుకుందాం. ఓకే, జాగ్రత్త పడండి. మీకు, మీ కుటుంబానికి, మీ సంఘ క్షేమము కోసము ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సత్యమును పరిశీలన చేసి తెలుసుకోవాలి. రైట్, మరి వీడియో చూసేయండి ఒకసారి. మొదట్లో ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ మీరు కంగారు పడొద్దు, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీకు తెలుగులో చాలా స్పష్టంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంది. ఒకసారి వినండి వీడియో.
But Jesus Christ also said, I have many things to say unto you, but you cannot bear them now. Gospel of John chapter sixteen verse number seven. For he when the Spirit of truth shall come, he shall guide you unto all truth. Talking about Prophet Muhammad, peace be upon him. So today as a Christian, if you really love Jesus Christ, peace be upon him, you have to follow the teachings of Prophet Muhammad, peace be upon him. Do you believe that Jesus is a messenger of God?
Yes, sir.
Do you believe that Prophet Muhammad is a messenger of God?
I, I don't. Because, because I believe in the Bible.
You don't. But Bible says in the Gospel of John, it's mentioned in the Gospel of John, chapter number sixteen, verse number twelve to fourteen, Jesus Christ, peace be upon him, said, I have many things to say unto you, but you cannot bear them now. For he, when the Spirit of truth shall come, he shall guide you unto all truth. He shall not speak of himself. All that he hears shall he speak. He shall glorify me. Who is this person Jesus Christ, peace be upon him, talking about? Who? Haven't you studied your Bible?
Yeah, no, he has spoken about the Holy Spirit of the Lord.
Okay, very good. That means you know your Bible now. You are saying this Spirit of truth, what Jesus Christ is speaking about, is the Holy Spirit. Go a few verses before. Gospel of John chapter sixteen verse number seven, it says that it is expedient for you that I go away. For if I go not away, the Comforter shall not come. The criteria for this Spirit should come is Jesus Christ, peace be upon him, should depart. For if I go away, shall I send him? The Holy Spirit was already there before Jesus Christ, peace be upon him, came. He was also there when Jesus Christ, peace be upon him, was there. He was there in the womb of Elizabeth. He was there when Jesus was being baptized. So how can this be the Holy Spirit? Tell me. That means you don't understand the Jesus Christ, peace be upon him, said, for if I go not away, the Comforter shall not come. For if I go, shall I send him? So the requirement of the Spirit of truth should come is that Jesus Christ, peace be upon him, should depart. When Jesus Christ is there, this Comforter cannot come. Holy Spirit was already there when Jesus was there. So how can you say this prophecy refers to the Holy Spirit, my dear brother? Can you help me to understand the Bible?
ఆదరణకర్త ఎవరు? ఈ ఆదరణకర్త ఎవరో మనం తెలుసుకుంటే ఈ ప్రపంచంలో అతి పెద్ద వర్గాలైనటువంటి క్రైస్తవ వర్గము, అతి పెద్ద వర్గం అంటే ముస్లిం వర్గము ఒకటైపోతాయి. రండి, మరి ఈ ఆదరణకర్త ఎవరు అంటే క్రైస్తవ సహోదరులు అంటున్నారు, ఇది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మకు సంబంధించి ఇక్కడ ప్రస్తావన చెప్పబడుతుంది. కానీ ఇది పరిశుద్ధాత్మకు సంబంధించింది కాదు, ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రస్తావన ఇక్కడ చెప్పబడుతుంది.
యేసు వెళ్ళిన తర్వాత వచ్చే ఆదరణకర్త ఎవరు? ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ అని కొందరు, ఆదరణకర్త అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారని మరికొందరు వాదన. పరిశుద్ధాత్మ ఒక శక్తి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక వ్యక్తి. యేసు చెప్పిన ఆదరణకర్త ఒక శక్తియా, ఒక వ్యక్తియా?
ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా వివరంగా ముందుకు సాగిపోదాం.
ఆదరణకర్త ఎవరు? ఆయన ఒక శక్త, ఆయన ఒక వ్యక్త. మరి ఆదరణకర్త ఎవరు అని బైబిల్ చెప్తుంది అని చూసినట్టయితే బైబిల్లో ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ అని ఎంతో స్పష్టంగా బైబిల్లో తెలియజేయడం జరిగింది. మనం పరిశీలన చేసినట్టయితే యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడో వచనములో, యోహాను సువార్త పదహారో అధ్యాయం ఏడో వచనంలో కనుక చూసినట్టయితే, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపును. చూశారు కదండి, ఎంతో స్పష్టంగా నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపును అంటే I will send him. గ్రీకులో ఉన్నదాన్ని ఇంగ్లీష్లో తర్జుమా చేస్తే I will send him, నేను అతన్ని పంపిస్తాను. అతను ఇక్కడ మరి ఆదరణకర్త ఒక వ్యక్తిగా మనకు ఎంతో స్పష్టంగా కనిపిస్తున్నారు. ఓకే, అలాగే మరి ఈ వ్యక్తి శక్తి కలిగిన పరిశుద్ధాత్ముడు, శక్తి కలిగిన పరిశుద్ధాత్మ అనే విషయాన్ని కూడా మనము పరిశీలన చేద్దాం. నేను తండ్రిని వేడుకొందును, చాలా జాగ్రత్తగా గమనించాలి. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. చూసారండి, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి. ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను అంటే ఇక్కడ ఎంతో క్లియర్గా స్పష్టంగా పరిశుద్ధాత్ముడు ఆ ఆదరణకర్త అని ఇక్కడ యేసు వారు చెబుతున్నట్టు మనకు కనిపిస్తుంది. అలాగా మరొక రెఫరెన్స్లో కూడా మనం పరిశీలన చేద్దాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో చూసినట్టయితే ఆదరణకర్త అనగా, ఆదరణకర్త అంటే ఎవరో యేసువారు చెప్తున్నారు చూడండి, నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. చూశారు కదా, ఇక్కడ ఆదరణకర్త అంటే ఎవరు అని యేసువారు చెప్తున్నారు. నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ, ఆ ఆదరణకర్త అని యేసువారు ఎంతో స్పష్టంగా చెప్పారు. నెంబర్ త్రీ, మరొక వచనం చూద్దాం ఒకసారి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఇక్కడ మనకు చూసినట్టయితే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త. ఓకే, ఆదరణకర్త అండర్లైన్ చేసుకోండి. అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ. ఇక్కడ చూసారు, ఎంతో స్పష్టంగా మరలా చెప్పబడుతుంది ఇక్కడ మాట. మరి యేసు వారు చెప్తున్నారు స్వయంగా, ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి పంపబోవు సత్యస్వరూపి అయిన ఆత్మ. రైట్. మరి తండ్రి దగ్గర నుంచి బయలుదేరుతుంది ఎవరో? ఇక్కడ సత్యస్వరూపియగు ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అనే విషయం మనకు ఎంతో స్పష్టంగా కనబడుతుంది. అయితే పరిశుద్ధాత్మను గురించి లేదంటే ఆదరణకర్తను గురించి యోహాను సువార్తలో నాలుగు రిఫరెన్సుల్లో కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఆ నాలుగు రిఫరెన్సుల్లో మూడు రిఫరెన్సుల్లో, మొదటిగా ఉన్న మూడు రిఫరెన్సుల్లో ఎంతో స్పష్టంగా ఆదరణకర్త అంటే ఎవరో పరిశుద్ధాత్మ అని క్లియర్ కట్గా యేసువారు చెప్పడం జరిగింది. మరొక వచనం ఉంది, ఆ వచనం గమనించండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఏడవ వచనములో ఇక్కడ ఆదరణకర్త అంటే మరి పరిశుద్ధాత్ముడు అని ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు కాబట్టి ఆదరణకర్త అని మాత్రమే యేసుక్రీస్తు వారు ఉపయోగించారు. కాబట్టి అక్కడ వివరణ లేదు కాబట్టి అదే వచనాన్ని వీరు చదివి అదే వచనాన్ని వీరు తీసుకుంటూ మరి వీరు మోసపోవడం మాత్రమే కాకుండా ఇతరులను కూడా మోసగిస్తున్నారు. చూడండి అక్కడ ఏమనుందో, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. చూసారా, ఇక్కడ మరలా అనగా అని చెప్పవలసిన అవసరం కూడా ఏమీ లేదు, అందరికీ తెలిసిందే. ఇంతకు ముందు రిఫరెన్స్లో ఎన్నో చోట్ల మనం చూసాం, ఆదరణకర్త అంటే మరి పరిశుద్ధాత్మ అని ఎంతో స్పష్టంగా యేసువారే చెప్పారు. అయితే ఇక్కడ తర్వాత వచ్చిన పదహారో అధ్యాయంలో మరి చెప్పబడిన దాంట్లో ఆదరణకర్త అని మాత్రం మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ ఆదరణకర్త అంటే వివరణ లేదు కాబట్టి ఈ వచనాన్ని అవకాశవాదంగా కొంతమంది తీసుకొని వారి వారు మోసపోవడం మాత్రమే కాకుండా వాళ్ళ అల్లాకి వ్యతిరేకంగా మాట్లాడుతూ అసత్యాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. ఆ ఆదరణకర్త ఎవరో కాదు, మహమ్మద్ ప్రవక్త గారే అని వారు మరి తప్పు వ్యాఖ్యానం చేస్తూ మరి వారి యొక్క అల్లా ఉగ్రతకు వారు గురవుతున్నారు.